వేరే దిక్కలకి వలసలు పోయి బతకడానికి ఊర్లు వేసుకు ఇక్కడ తల్లి పిల్లలు అందరినీ లేచి ఎక్కడికి వెళ్ళి బతకవలసిన అవసరం మాకు వద్దు.
మాట్లాడండి.
ఇప్పుడు ఉన్న కంపెనీ వల్లే మాకు విపరీతమైన నష్టం జరుగుతుంది. మరో కంపెనీ వస్తే మేము బతకలేము, మా పిల్లలు కూడా భవిష్యత్తు పోతుందని మా బాధ.
ఓకే, మీరు చెప్పారు కదా, దాన్ని బట్టి నేను మీతో మాట్లాడతాను. ఓకే,
మేడం గారు ఏంటండి ప్రజెంట్ అదే
సందర్భాల్లో పోరాటం చేసే దాంట్లో నేను ఉన్నాను కదా. నా దగ్గర మాట్లాడడానికి ఆ 10 నిమిషాలు అయితే నా ఇంటికి వస్తారు. మీరు ఇలా మాట్లాడతారు ఎంతవరకు న్యాయం చెప్పండి. పోన్లే, ఇప్పుడు విషయం చెప్పండి నాకు.
ఇప్పుడు
ఇవి దించండి, ఇవి దించండి, దించండి.
ఒక మాట
బాబాయ్ కింద దించండి.
ఒకరు ఒకరు కాదు కాదు, ఒక నిమిషం.
దించండి.
నేను మీరు ఒక నిమిషం అయ్యా, నేను మాట్లాడండి.
ఒక్క నిమిషం అండి.
ఒకరు ఒకరు మాట్లాడండి.
ప్యాకేజ్ ఇస్తున్నారు అంటే భూమి ఉన్న వాళ్ళకి భూమి ఇస్తారు మేడం, భూమి ఇస్తారు, ఆర్ఎండి ప్యాకేజ్ ఇస్తారు, అన్ని ఇస్తారు. మరి లేని వాళ్ళకి ఈ 15 లక్షలు ఇస్తాం. అప్పుడు కూడా ఓకే అన్నారు. ఆ చట్టంలో కూడా క్లియర్గా పొందుపరిచారండి. మేమేమంటున్నామంటే ప్రజలకు అన్ని ఇచ్చిన తర్వాత ఏమంటున్నాం సార్, ఏమంటున్నాం మేడం గారు అంటే వాళ్ళు ఏది ఇవ్వకుండా వాళ్ళు డెవలప్ చేస్తున్నారండి, దాన్నే మేము వ్యతిరేకిస్తున్నాం మేడం, అంతేగాని.
ఇప్పుడు విషయం ఏంటంటే, కాదు కాదు వినండి, డబల్ నేను వినండి. విషయం ఏంటంటానంటే, ఎక్కడైతే మీ భూసేకరణ చట్టం ప్రకారం ఎక్కడైతే ఏదైనా ల్యాప్సెస్ ఉన్నాయేమో నేను ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడాను, సరేనా? మాట్లాడి మీ అందరినీ పిలిపించి మాట్లాడేసిన తర్వాత చేద్దాం. ఓకే.